Hello foodies, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి గుమగుమలాడే గుత్తి వంకాయ ఫ్రై. సో లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి రెండు టేబుల్ స్పూన్ పల్లి, one and half tablespoon ధనియా, కొంచెం ఎండు కొబ్బరి, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ నువ్వులు అయితే స్కిప్ చేశాను. సో పల్లీలు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీలో ఒక టొమాటో, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి తీసుకొని అది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత రెండింటిని మొత్తం కలుపుకోవాలి. ఇలా రెండు మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దాంట్లో మన టేస్ట్కి సరిపడా కారం, పసుపు, సాల్ట్. ఇక్కడైతే నేను మిర్చి మూడు తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. సో మీ స్పైస్కి తగ్గట్టు, తక్కువ తింటే ఒక్క స్పూన్ వేసుకోండి. సో ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిపి మళ్ళీ నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో two tablespoon oil oil heat అయ్యేలోపు మనం ముందుగా వంకాయలు ఎప్పుడు కట్ చేసుకొని పెట్టుకోవద్దండి, ఎందుకంటే వంకాయ అనేది చేదు వస్తుంది. అది కట్ చేసి నార్మల్గా బయట పెట్టడం వల్ల బ్లాక్ షేడ్ వస్తుంది, చేదైపోతుంది. సో ఎప్పుడైనా వంకాయల్ని మనం కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేయాలి. సో ఇలా కట్ చేసుకొని చెక్ చేసుకోండి, ఎందుకంటే గుత్తి వంకాయ కాబట్టి క్లోజ్డ్గా ఉంటుంది, మనకి లోపల పురుగున్నది తెలియదు. ఓపెన్ చేసి ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, పుచ్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఇలా మొత్తం నాలుగు చెక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసిన మిశ్రమాన్ని మొత్తాన్ని దీంట్లో స్టఫ్ చేసుకోవాలి అన్నిటిలో. ఈలోపు మనకి స్టవ్ మీద ఉన్న ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. సో దాంట్లో కొంచెం చెక్క, లవంగా, ఇలాచి యాడ్ చేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు అనేది వన్ బై వన్ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీస్తే మనకి గుత్తి వంకాయ అనేది సాఫ్ట్ అవుతుంది. తర్వాత అది మొత్తం తిప్పుకోవాలి. ఒక సైడ్ ఉడికింది కాబట్టి వేరే సైడ్కి తిప్పుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనకి ముందుగా స్టఫ్ చేయంగా కొంత మిక్సీ పట్టింది అయితే మసాలా మిగిలింది కదా, అది అనేది యాడ్ చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనకి ఫ్రై టైప్ కావాలి అని అనుకుంటే వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ గ్రేవీ టైప్ కావాలి అని అనుకుంటే కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ are చింతపండు పులుపు తినని వాళ్ళైతే. సో నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ వాటర్ కూడా కర్రీలోకి మొత్తం కలిసిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. సో దీన్ని చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. నెక్స్ట్ టైం మీరు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.